చెప్పు, పప్పు కానీ చేయమంటావా చెప్పు, చెప్పండి. ఒక నపుంసకుని చేస్తావా
రైలు నంబర్ ఒకటి రెండు ఏడు మూడు మూడు తిరుపతి లింగంపల్లి ఎక్స్ప్రెస్ ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చుచున్నది.
చెప్పండి. క్యారెక్టర్ ఉండాలి కదా. ఏమండి మీ నాన్నగారి పేరేంటి సార్? వెంకటరామమూర్తి. మీ నాన్నగారి పేరు సార్? సుబ్రహ్మణ్యం.
यात्रीगण कृपया ध्यान दीजिए।
మీ నాన్నగారి పేరు? పట్టాపట్టి ఇలా చెప్పగలిగేవాడు వాళ్ళ నాన్న పుట్టినట్టు.
गाड़ी संख्या एक दो सात तीन तीन तिरुपति Lingampalli Narayanadri superfast express platform number एक पर आ रही है।
మా నాన్న పేరా? ఇలా చూసాడంటే చాలా మంది పుట్టినట్టు. అలాంటి వాడిని పిఎం ఎలా చేద్దాం? వాడు ఎవడో పుట్టాడు తెలదు. ఆ?
Your attention please.
ఏంటో అసలు మన స్టేట్ ఏందో, వీళ్ళ స్టేట్ ఏందో, whatever it maybe.
Train number one two seven three three Tirupati Lingampalli Express is just arriving on platform number one. దయచేసి వినండి. One two seven three three Tirupati Lingampalli Express is just arriving on platform number one.
మనకెందుకు సార్ Ramayanam? ఆ భార్యను అనుమానిస్తే ఏ భార్య పట్టుకోలేదు, మనకెందుకు సార్ రామాయణం అన్నాడు. ఒరే నువ్వు వెంటనే మూసేనేది ఖాళీగా ఉంది దూకేసి నీ శవం ఫోటో తీసి నాకు పెట్టమని చెప్పి దూకేయి. కొత్త బాడీ వాడిని అడుగు. రాము అనే పేరు లేకుండా జీవించలేని చవట, సర్టిఫికేట్లో హిందూ అని లేకుండా జీవించలేని చవట, మరి మనకెందుకని ఎలా అంటావు అని గట్టిగా పెట్టాను. రాడు ఒక్కడు రాడు నాన్న. విపి రెడ్డి ఉన్నాడా? విపి రెడ్డి రెడ్డి లేకుండా బతకమని చూస్తా. రమను తోకనేమో కావాలా నీకు? ఆ ఎండిపోయిన శవం గురించి మాట్లాడతావా? ఓపెన్ పబ్లిక్లో ఒంగోలు స్టేషన్లో చెప్తున్నా, అన్ని చోట్ల చెప్తున్నా, బోకనా బైబిల్కి నాకు నా దేశానికి ఏ సంబంధం లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏమన్నా ఈ గొర్రెనా కొడుకులో ఏమన్నా రూముల్లో కూర్చుని వీడియోలు చేస్తున్నానా నేను? పబ్లిక్లో బస్తీ మీద సవాల్లో తిరుగుతున్నా. రమ్మని ఎవరినైనా, మా డిఎన్ఏ కానోడు ఎవడైనా సరే నేను సవాలుకి రెడీ. మనందరిది ఒకే డిఎన్ఏ. ఎంతమంది ఒప్పుకుంటారు చెప్పండి? ఈ దే
మేమందరం ఒకటే.
Open.
ఈ దేశంలో ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా హిందూ అయినా మనందరిది ఒకే డిఎన్ఏ. మరియు ఓకే
ఓకే, జై శ్రీరామ్.
Okay.
మరి చెప్పండి, చెప్పండి.
Unanimously.
ఇప్పుడు ఎవడు బయటోడు? ఇంకా ఎవడు బయటోడు? మైండ్ దొబ్బింది, గొర్రెయ్యాడు. ఓకే let him. ఏమంటే ఇప్పుడు మీదేంటి సార్ బండి? మీకు నచ్చింది. మీదేంటి సార్ బండి?
Splendor plus. Splendor plus.
దానికి కావాల్సింది కొనుక్కున్నాడు. మీదేంటి సార్ బండి? అయ్యా మీ గ్లామర్ కా మీ గ్లామర్ కావాలి, ఆయనకి ఇన్నోవా కావాలి, ఆయనకి స్ప్లెండర్ కావాలి, ఆయన స్ప్లెండర్ అది ఎవడొద్దన్నాడు? అందుకని ఇంకా ఈయన యాక్టివా మాత్రమే బండి, మిగిలినంతా తొండి అంటే పడద్దు గండి. మేము ఆల్రెడీ ఉన్నాం మండి. అర్థమైందా? ఆ గుర్రం వచ్చిందా? హార్సా? Horse means full power with force. A A please please గుర్రాలు ప్రభుత్వ తప్పు తప్పు ప్రభుత్వాన్ని పోషించామని అలా అనొచ్చు మీరు? ప్రభుత్వ పోషకుల్ని గౌరవించారు మీరు.
Yes, yes, yes.
ఏం మనుషులు సార్ మీరు? ప్రభుత్వ పోషకులను అలా అవమానిస్తారు, తప్పు కదా సార్. గవర్నమెంట్ నడిపించే ఇంధనాన్ని అలా చీపుగా మాట్లాడతారు.
బాధ్యత.
ఆ, బా- ఏమండి కరెక్ట్ కదా? బాధ్యతగా ఉండాలి కదా మనం. గవర్నమెంట్ నడిపించే వ్యక్తులు అలా మనం తొలనాడచ్చా? గుర్రం వచ్చిందా జాగ్రత్తగా ఉండాలి అంతే. Horse with force, he complete the course, we don't have other source. నాన్న జనం వచ్చారు. హరిబోల్ రూప హరే హరే కృష్ణ నాన్న రూపానుగా బాయ్. తిరుపతి అన్న రేపు మార్నింగ్ వస్తా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఒక మాలి పరిచయం గారు.
కూర్చుందా?
లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
లోపల లాంచ్.
రెడ్డి.